హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతున్నా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు జమ చేయట్లే, ఇప్పుడు దాకా ఎందుకు ఇంత లేట్ అవుతుంది, దాని గురించి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, అలాగే ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది, ఎన్ని ఎకరాల వరకు చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న ఎంతమంది రైతులు అయితే ఉన్నారో, అలాగే ఇప్పటివరకు అయితే 4 ఎకరాలు పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్కు ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయాలని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ గట్టి నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జనవరి 27వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఆ రోజున అరెకరం కలిగిన వారికి అయితే డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు జమ చేస్తామని గతంలో అయితే చెప్పారు కదా. కాకపోతే గతంలో హామీ ఏమి ఇచ్చారంటే 7,500 రూపాయలు అనేది మనకైతే ప్రతి ఎకరానికి అని ఇచ్చారండి. అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు రెండు పంటలు కల్పిస్తామని చెప్పారు. మన ప్రభుత్వం మారినప్పటి నుంచి వానాకాలం ఒకసారి వేసుకున్న దాని తర్వాత యాసంగి వేయడం జరిగింది. మళ్ళీ వానాకాలం కూడా దగ్గర వచ్చినా సరే మన తెలంగాణలో యాసంగి పంటనే పూర్తి స్థాయిలో అందలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారు. వాళ్ళందరి కోసం మన మే 25వ తారీఖు నుంచి మళ్ళీ డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందండి. మే 25వ తారీఖు నుంచి ఇప్పుడు మనకి జూన్ 5వ తారీఖు వరకు అయితే దాదాపుగా 4 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అందించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే పెండింగ్ ఉన్నాయో డబ్బులు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ జూన్ 14వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళకైతే డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే జూన్ 14వ తారీఖు వరకు అయితే వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు వచ్చేస్తున్నాయి. అలాగే వానాకాలం సీజన్ కూడా మనకైతే జూలై నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే అంటున్నారండి. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు కూడా మనకి జూలై ఆఖరి కల్లా ఇస్తామని చెప్పడం జరిగిందండి. సో ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు వస్తే చాలా మంచిదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే పంట పెట్టుబడి సాయం కింద డబ్బుల గురించి ఎదురైతే చూస్తున్నారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు.